విశాఖలో ఈ నెల ఇరవై ఏడున జరగబోయే మహానాడు కార్యక్రమానికి ఏర్పాట్ల దృష్ట్యా సర్వం సిద్ధం చేసేందుకు నగరంలో కార్యకర్తలతో మమేకమై ఆరోగ్యశ్రీ చైర్మన్ సీతంరాజు సుధాకర్ అధ్యక్షతన జిల్లా tdpparty అధ్యక్షులు గండి బాబ్జీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ అనంతరం గండి బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ మహానాడు కార్యక్రమం తర్వాత రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రతి ఒక్క పేదవాడికి అందేలా ప్రభుత్వం సంసిద్ధం చేసిందని బాబ్జీ చెప్పుకొచ్చారు.
ఆ విధంగా ఈరోజు విశాఖపట్నంలో సౌత్లో కూడా సోదరులు సీతారాం సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ మహానాడు జరిగింది. బ్రహ్మాండంగా మా కార్యకర్తగా నాయకులు కానీ హాజరయ్యి ఇంత పెద్ద ఎత్తున ఈ మహానాడుని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, కార్యకర్తలు ఎన్నో బాధలు అనుభవించారు. ఆ బాధలన్నీ కూడా తీర్చాయని ఎంతో ఆశతో ఉన్నారు. కాబట్టి రేపు మహానాడులో ఇక్కడ మన విశాఖపట్నంలో సౌత్లో కానీ ఈ విశాఖపట్నం పార్లమెంట్ యొక్క ఏడు నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము తీర్మానం చేసి ఇవన్నీ కూడా రాష్ట్రానికి పంపించి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు మనం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చిన విధంగా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క పథకం కూడా అమలు చేస్తున్నాం. మీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. రేపు త్వరలోనే మిగతా బ్యాలెన్స్ అన్నీ కూడా ఆర్టీసీ బస్సు కానీ, ఆడపిల్లల అకౌంట్లో డబ్బులు కానీ, రైతు బంధు కానీ ఇవన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దాంతోపాటు విశాఖపట్నాన్ని మరి బాగా అభివృద్ధి చేస్తూ IT రంగంలో విపరీతమైన ఆ డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ విశాఖపట్నం సుమారు ఐదారు పెద్ద కంపెనీలు వచ్చి దగ్గర దగ్గర ఎనభై లక్షల వరకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఒక వన్ ఇయర్ పోతే డెఫినెట్గా మన వైజాగ్ కూడా ఒక స్టేజ్లో కనపడుతుందని చెప్పి.
మా కార్పొరేటర్లకి, వార్డు అధ్యక్షులకి, మరి ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా, మీడియా మిత్రులకి కూడా అందరికీ కూడా సర్వదా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అలాగే రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయే మహానాడుకి ఇరవై ఆరో తారీఖున దక్షిణ నియోజకవర్గం యావత్ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి బయలుదేరడానికి సంసిద్ధంగా ఉన్నామని, బాబు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా పనిచేయడానికి రేపు రాబోయే యువ నాయకత్వం శ్రీ లోకేష్ బాబు గారి తాలూకా నాయకత్వంలో ఇంతే ఉత్సాహంతో పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని మీకు ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.